పక్కొచ్చేయండి సార్, ఒకసారి ఆగండి.
పెట్టండి, అది పెట్టండి. ఇక్కడ అంటే ఉంది సార్. రైట్, ఇంకా అది కదండి, అలాగే రైట్ ఉండాలి, ఉండాలి.
ఇలా పైనుంచి పెట్టు. మేము.
Start sir.
అందరికీ నమస్కారం. నేను అంతర్వేది దేవస్థానం పంచాయతీ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. ఈరోజు గ్రామ సమేతముగా గ్రామ ప్రజలందరూ వచ్చి ఇక్కడ ఎన్జిటి తీర్పును అమలుపరచాలనే ఉద్దేశంతో ర్యాలీగా మేమందరం నిలబడటం జరిగింది. ఎందుకంటే మా అంతర్వేదికి గత ఇరవై సంవత్సరాల నుండి ఈ యొక్క చెరువుల వల్ల అనేక పొల్యూట్ జరగడం జరిగింది. మా గ్రామాల్లో కాదు, మా ఇంటి కాంపౌండ్లో కూడా నీరు ఎప్పుడు కూడా ఎండిపోకుండా, ఏ మొక్క పాతినా కూడా ఆ మొక్క మొలవకుండా ఈరోజు చూస్తాం జరిగింది. ఈ అన్నిటి కారణం ఈ చెరువుల వల్ల ఈ పొల్యూట్ వచ్చిందని మరి గ్రామస్తులుగా మేమందరం ఆందోళన చేస్తున్నాం. ఎందుకంటే మరి గతంలో ఎన్నో సంవత్సరాలు బట్టి, గత నాలుగు సంవత్సరాల క్రితం నేను సర్పంచ్గా నెగ్గినప్పుడు చెరువులను ఆపేయాలని మరి తీర్మానం చేసి మరి రెవెన్యూ వాళ్ళని తీసుకొచ్చి కొలిపించి అనేక పనులు చేయించాం. కొంతకాలం ఉండగా అది మళ్ళా జరగకపోవటం, ఎందుకంటే కారణం గ్రామ ప్రజలే అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మీ ఇంటి పక్కన బోర్ వేస్తున్నారంటే మరి మీరు పది మంది వెళ్ళి ఇక్కడ బోర్ వేయటానికి వీల్లేదు, బోర్ వేసినట్లయితే మా స్థలాలన్నీ నాశనం అయిపోతున్నాయని ఎప్పుడైతే మీరు అక్కడ మాట్లాడి ఆ పనులు ఆపుతారో, లేకపోతే ఒక గ్రామ సర్పంచ్ గారు నన్ను పిలిచి మీరు చెప్తారో అప్పుడు ఖచ్చితంగా మనం అమలు చేద్దాం.
ఎస్.
ఆ భూమి గల వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వటం, వాళ్ళ చెరువులలో ఆ విధంగా స్వార్థంతో అనేక పనులు జరిగిపోయి ఈ గ్రామం అంతా శ్మశాన వాటిగా జరిగిపోయింది. ఈ రోజుని కొబ్బరి చెట్లు లేవు, మామిడి చెట్లు లేవు, ఎటువంటి మరి ఇంతకుముందు మా దొడ్డుల్లో మంచి మంచి పాదులు కాయగూరలు అన్నీ పెట్టుకునే వాళ్ళం. ఈరోజు ఏ మొక్క కూడా బ్రతకటం లేదంటే కేవలం ఈ చెరువుల వల్ల అని మీకు అందరికీ వినయం చేస్తున్నాను. అయ్యా, మరి కూటమి ప్రభుత్వం వారికి మేము మనవి చేసేది ఏంటంటే మా గ్రామంలో ఈ చెరువులు ఉండకూడదు, ఇంటి చుట్టూ కూడా చెరువులే, ఏ మనిషి కూడా మరి సరైన జీవనోపాధి లేకుండా అయిపోయింది. ఎందుకు ఈ మనుషులు ఎంతకాలం బ్రతుకుతారో తెలియదు. మనుషులకి అనేక వ్యాధులు వస్తున్నాయి, కిడ్నీ వ్యాధులు, మరి అనేకమైన రకరకాల నీరసాలు, డెంగ్యూ జ్వరాలు అనేకమైన వస్తున్నాయి. మరి ఇవన్నీ కూడా అరికట్టాలంటే కేవలం ఈ ఆక్వా చెరువుల్ని పూర్తిగా నిర్మూలన చేయాలని, ఓన్లీ ఎన్జిటి కాకుండా మా ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రతి చెరువును కూడా మరి పూర్తిగా నిషేధించాలని మీకు మనవి చేస్తూ ముగిస్తున్నాను.
జై సర్పంచ్.
జై సర్పంచ్.